వరకు మరియు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మరి మాజీ మంత్రివర్యులు పూడి ముత్యాలనాయుడు గారు ఆధ్వర్యంలో ఎల్లుండి అనగా 4వ తారీఖుని ఉదయం 9 గంటలకు ఇక్కడ కే కోటపాడు మండల కేంద్రం నుంచి కే కోటపాడులోని 32 పంచాయతీల నుంచి కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ వెన్నుపోటు కార్యక్రమానికి హాజరవ్వాల్సిందిగా కోరుచున్నాము మీ ద్వారా. మరి మనందరికీ తెలుసు, ఈ రోజుకి గవర్నమెంట్ వచ్చి సంవత్సరం అయిపోతుంది. మరి ఈ సంవత్సర కాలంలో కూడా ఏదైతే ఆ రోజుల్లోనే స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారిని ఎలాగైతే వెన్నుపోటు పొడిచారో ఇప్పుడున్న సీఎం చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఈ సంవత్సరం పాటు కూడా రాష్ట్ర ప్రజలందరినీ కూడా లేనిపోయిన హామీలు ఇచ్చి, లేనిపోయిన ఆశలు కల్పించి, ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకుంటా ప్రజలు నేరుగా వెన్నుపోటు పొడిచే కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేయడం వల్ల కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంతో రేపు 4వ తారీఖుని అందరూ కూడా బయలుదేరవలసిందిగా కోరుచున్నాం.
సార్, వైఎస్ఆర్ నిరసన కార్యక్రమం గురించి మీరు తెలియపరచండి.
సాయి,
వైఎస్ఆర్ నిరసన కార్యక్రమం అంటేనండి, ఈ ఏదైతే జూన్ 4 ఉందో దాన్ని మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు క్లియర్గా. ఏమని, ఇది కేవలం ప్రజలను వెన్నుపోటు పొడిచే ప్రభుత్వమే కానీ ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం కాదని. దానికి వాస్తవం చెప్పాలంటే ఇప్పుడుకొచ్చి ఎంతోమంది వితంతువులు ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో భర్తలు చనిపోయి ఎంతోమంది వితంతువులు ఉన్నారు, అలాగే వృద్ధులు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కనీసం ఈ రోజుకి వచ్చి ఒక పెన్షన్ ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకోలేదు. ఆ వితంతువులు పడే వేదన ఇవాళ మేము కళ్ళారా చూస్తున్నాం, వాళ్ళు పడుతున్న బాధను మేము కళ్ళారా చూస్తున్నాం. ప్రభుత్వం మేము చేస్తానంటుంది కానీ చేయడం లేదు. అయితే ప్రజలు ఎంతో ఆశతో, ఎంతో ఏదో జరుగుతుంది, మాకు ఏదో మేలు జరుగుతుందని ఆశతో ఎన్నుకున్న ప్రభుత్వం ఇలాగ ప్రజలకు వెన్నుపోటు పడడం అనేది ఇది మంచి పని కాదు. ఇప్పుడైనా ప్రభుత్వం ఆలోచించుకొని అతి త్వరగా ఏదైతే మీరు సూపర్ 6 ప్రకటించారో అవన్నీ కూడా ప్రజలకు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమంలో మేము అందరం పాల్గొనడం జరుగుతుంది. కార్యకర్తలు కూడా అత్యంత ఉత్సాహంతో ఉవ్వెత్తున ఈ ప్రోగ్రాంకి వచ్చడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.
ఇక్కడ నుంచి మాడుగుల్లో
ఇక్కడి నుంచి మాడుగులకి ఈ 32 పంచాయతీల నుంచి మొత్తం కార్యకర్తలందరూ కూడా ఇక్కడి నుంచి మాడుగులకి బయలుదేరి వెళ్ళి మేము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకుంటామని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాం.
ఉదయం.